ప్రధాని మోడీ మరోసారి మహాకుంభమేళాకు వెళ్తున్నారు. ఇవాళ ఉదయం ప్రయాగ్రాజ్కు వెళ్తారు. మాఘ అష్టమి రోజు కాబట్టి ఆయన త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించనున్నారు.
ప్రధాని మోడీ మహాకుంభమేళాను సందర్శించనున్నారు. ఆయన బుధవారం ఉదయం మహాకుంభమేళాకు వెళ్లనున్నారు. ఉదయం 10:30 గంటలకు ప్రయాగ్రాజ్కు చేరుకుంటారు ప్రధాని మోడీ. అక్కడికి వెళ్లిన తర్వాత గంగా, యమున, సరస్వతి నదుల సంగమ స్థలమైన సంగం ఘాట్ వద్ద పవిత్ర స్నానం చేస్తారు. సంగం ఘాట్ నుంచి పడవ ప్రయాణం చేస్తారు. బోటు ప్రయాణం తర్వాత భక్తులతో ప్రధాని మోడీ సంభాషిస్తారు. ఆయా ప్రాంతాల్లో Mahakumbh Mela కోసం చేసిన ఏర్పాట్లను పరిశీలిస్తారు. దాదాపు గంటన్నర పాటు మాత్రమే మోడీ ప్రయాగ్రాజ్లో ఉండనున్నారు. ఈ క్రమంలోనే నగరంతో పాటు Mahakumbh Mela వద్ద ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇక ఈ ఫిబ్రవరి 5నే ప్రధాని మోడీ పుణ్యస్నానానికి రావడం ప్రత్యేకతను సంతరించుకుంది. ఈ రోజుకు హిందూ సంప్రదాయంలో ఆధ్యాత్మిక విశేషం ఉంది. ఇది మాఘ అష్టమి, భీష్మ అష్టమి వచ్చిన రోజుగా చెబుతారు. మాఘ అష్టమి హిందూ మాఘమాసం 8వ రోజున జరుపుకునే పవిత్రమైన రోజు. అంతేకాదు, యోధుడు భీష్మ పితామహుని సంస్మరించుకునే రోజు కూడా. భీష్ముడు తన బాణాల మంచంలో పడుకున్న సమయంలో సూర్యుని ఉత్తరాయణం ప్రారంభం, శుక్లపక్షం మొదలైన తర్వాతే తన మరణ సమయాన్ని ఎంచుకున్నాడు. ఆ క్రమంలో ఆయన ఆత్మత్యాగం, ధర్మం భారతీయ సంస్కృతిలో మరింత ప్రాముఖ్యాన్ని పొందాయి. అందుకే ఈ రోజును పవిత్రంగా భావిస్తారు. మరోవైపు Mahakumbh Mela ప్రారంభానికి ముందు ప్రధాని మోడీ prayagraj వెళ్లారు. 5,500 కోట్లతో పలు అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఇప్పటికే దాదాపు 35 కోట్లకు పైగా భక్తులు కుంభమేళాకు వెళ్లి పుణ్యస్నానాలు ఆచరించారు.